వన్ థింగ్ వడ్ ఐ అండర్స్టుడ్ ఆఫ్టర్ పుష్ప ఇన్ ఫ్యాక్ట్ ఇస్ దట్ లాంగ్వేజ్ హ్యాస్ నో బ్యార్యూ క్లియర్లీ ఒక మంచి కాంటెంట్ ఫిల్మ్ ఇస్తే ఒక డిఫరెంట్ ఫిల్మ్ ఇస్తే అందరూ అన్ని ప్లేస్లో అన్ని స్టేట్స్లో చూస్తారు సో ఇప్పుడు పుష్ప ఆర్ఆర్ఆర్ కేజీఎఫ్ దసరా అన్నీ అన్ని లాంగ్వేజ్లో అయినాయి కానీ ఆల్ ద డబ్డ్ ఫిల్మ్స్ ఆర్ ఆల్సో బీంగ్ వాచ్డ్ ఇన్ ఎవ్రీ అదర్ స్టేట్ సో ఆల్ ఆఫ్ ఆర్ ఫిల్మ్స్ ఇన్ఫ్యాక్ట్ ఇట్స్ నాట్ జస్ట్ దీస్ ఫిల్మ్స్ బట్ దీస్ ఫిల్మ్స్ ఆఫ్ కోర్స్ వెన్ ఇట్ రిలీజ్ బీ రిలీజ్డ్ ప్యాన్ ఇండియా అండ్ ఇట్ మేడ్ ద నంబర్స్ బట్ ఐ ఫీల్ లైక్ ఎనీ గుడ్ కాంటెంట్ ఎనీ వన్ ఎవ్రీ యర్ ఎల్స్ ఎల్స్ విల్ వాచ్ సో దాట్ ఈస్ మై ఆన్సర్ టు దాట్ అండ్ ఆల్సో రెయిన్బో గురించి మాట్లాడేటప్పుడు దర్స్ అ లైన్ దాట్ ఇన్ ద ఫిల్మ్ వీ బిలీవ్ దాట్ రెయిన్బో చూసేటప్పుడు కూర్చొని చూసుకోవచ్చు కానీ వెళ్ళి టచ్ చేయలేము So, so you you can't touch the rainbow, you just have to sit and look at it so, i think uh, that is one thing which got me really connected to the title rainbow so yeah rashmika సిట్ అండ్ లుక్ కెర్ ఇట్ సో ఐ థింక్ దట్ ఈస్ వన్ song విచ్ గోట్ perform రియలీ dance టు ద టైటిల్ రెయిన్బో సో యాల్ మ్యాచ్లో త్రిపుల సో మచ్ ఫన్ అండి అండ్ ఆల్సో కంగ్రాచులేషన్ హ్యూజ్ కంగ్రాచులేషన్స్ టు త్రిపుర టీమ్ హ్యాచ్ ఆఫ్ థ్యాంక్ యూ ఫర్ బ్రింగింగ్ ఆస్కో హోమ్ ఎప్పుడైనా అంటే మన ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ద బెస్ట్ పార్ట్ ఏంటంటే మనకు సాంగ్స్ ఉంటుంది డాన్స్ ఉంటుంది కాంటెంట్ ఉంటుంది యాక్షన్ ఉంటుంది అన్నీ అంటే మనకు అన్నీ ఉంటుంది సో ఇట్స్ వెరీ ఇట్స్ వెరీ అమేజింగ్ దాట్ మన ఫిల్మ్స్ని వెస్ట్కి తీసుకెళ్ళి అక్కడ కూడా పేర్ చేస్తుంది అని ఇట్స్ ఇట్స్ అ వెరీ ప్రౌడ్ ఫీలింగ్ సో థ్యాంక్ యూ